జై శ్రీరామ్. ఇవాళైతే జనవరి 22వ తారీఖున అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ జరిగే బాలరాముడి అక్షతలైతే మన వరకు వచ్చాయి కదా. ఆ అక్షతల గురించి, అలాగే విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగకుండానే, పూజలు చేయకుండానే అక్షతలు ఎలా వచ్చాయి అని చాలామందికి సందేహం వస్తుందండి. ఆ సందేహాలన్నింటినీ కూడా ఇవాళ నివృత్తి చేసుకుందాము. అలాగే అక్షతలను ఏం చేయాలనేది కూడా మనం ఇవాళ వీడియోలో చెప్పుకుందాము. మనకి పంపిణీ చేసిన అక్షతలు అంటే విగ్రహ పూజ సంబంధించినవి కావండి. వాటిని అక్కడ పురోహితులు విజయ అక్షింతలు అని వర్ణించారనమాట. అంటే 500 సంవత్సరాల పోరాటం తర్వాత రాముని ఆలయం నిర్మాణం మనకి అవకాశం దక్కింది కనుక ఆలయం నిర్మాణాన్ని విజయంగా భావించి నిర్మాణం జరిగిన తర్వాత బాలరాముని సన్నిధానంలో కలిపిన ఆలయ ప్రాంగణంలో విజయ అక్షతలను బియ్యము, పసుపు, ఆవు నెయ్యితోటి వేద మంత్రోచ్చరణ చేస్తూ కలిపి ఇంటింటికి పంపించాలి అని సంకల్పించుకున్నారన్నమాట శ్రీరాముల వారి ట్రస్ట్ వాళ్ళు. అయితే రాముడు వనవాసం తర్వాత అయోధ్యకి తిరిగి వస్తుండగా అందరూ అక్షతలు పూలతోటి చేత్తో పట్టుకొని ఆయన రాగానే వాటిని చల్లి ఆహ్వానం పలికారంట. అలాగే మరలా అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కదా, ఆ ఆలయంలో ముందుగా తయారయ్యే ఈ విజయ అక్షంతలు మన ఇంట్లో పూజకు వాడి, అంటే జనవరి 22వ తారీఖున అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లపాది కూడా శుభ్రంగా స్నానాలు చేసి ఇంట్లో పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆ దగ్గరలో ఉన్న రాముల వారి మందిరాన్ని ఒక్కసారి దర్శించుకొని ఆ అక్షతలు ఏవైతే ఉంటే మనం పూజ చేసుకుంటాం కదా, వాటిని శిరస్సును ధరించాలండి. ఇంట్లో అందరూ కూడా పిల్లలు ఏంటంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకొని ఆశీర్వదించేటప్పుడు పిల్లలకి అక్షతలు వేయాలన్నమాట. అలాగే భర్త ఆశీస్సులు, దీవెనలు భార్యలు తీసుకోవడం చాలా మంచిది. ఇలా అక్షతలు బీరువాలో, అలాగే లక్ష్మీ స్థానమైన బీరువాలో కూడా మనం ఈ అక్షతలు భద్రపరచుకోవడం చాలా మంచిది. అక్షతల్ని మనం నైవేద్యంలో కూడా కలుపుకొని నైవేద్యం వండుకోవచ్చు అనమాట. అయితే తలపైన అక్షతలు వేసినప్పుడు జారి నేల మీద పడతాయి కదండి. అలా నేల మీద పడిన పవిత్రమైన అక్షతలను మనం వదిలేయకూడదు. ఒక గుడ్డతోటి ఒక దగ్గరికి అక్షతలను చేర్చి వాటిని మనం చేతిలోకి తీసుకొని ఏదైనా పూల చెట్టు మొదట్లో వేస్తే ఏంటంటే అవి అపవిత్రం కాకుండా ఉంటాయన్నమాట. ఆ తర్వాత అదే రోజు సాయంత్రం, అంటే జనవరి 22వ తారీఖు రోజు సాయంత్రం పూట 6, 6:30 మధ్యలో ప్రతి సంవత్సరం మనం ఏ విధంగా దీపావళి పండుగ జరుపుకుంటామో ఈరోజు కూడా వచ్చే పండుగ మహాదీపావళి పండుగ జరుపుకోవాలన్నమాట. అంటే 500 సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత ఈరోజు అయోధ్య రామ మందిరానికి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా 5 దీపాలను వెలిగించాలి. 5 దీపాలు ఎక్కడ వెలిగించాలండి అని మీకు సందేహం వస్తుంది. ఖచ్చితంగా 5 దీపాలు వెలిగించాలండి. మొదటి 2 దీపాలని, 5 దీపాలు వెలిగిస్తాం కదా, మొదటి 2 దీపాలను మన ఇంట్లో ఉన్న దేవుడి గదిలో వెలిగించాలి. మరొక 2 దీపాలని ఇంటి బయట ఇరువైపులా వెలిగించుకోవాలి.
మరొక దీపాన్ని మాత్రం మన ఇంట్లోని తులసి చెట్టు దగ్గర వెలిగించుకోవాలి. వీటితో పాటు దీపావళి రోజున మనం ఇల్లంతా ఏ విధంగా దీపాలను ఇంటి నిండా అలంకరిస్తామో అదేవిధంగా సాయంత్రం 6 గంటల నుండి మట్టి దీపాలతోటి మాత్రమే దీపాలని అలంకరించుకోవాలి. కొవ్వొత్తులు వెలిగించడం అనేది నిషేధం. ఎందుకంటే కొవ్వొత్తులు వెలిగించడం అనేది మన సాంప్రదాయం కాదు, హైందవ సాంప్రదాయం కాదు. అలాగే ఈరోజు విలువ మనకు అర్థమే కావట్లేదు, కానీ మన విలువ ఏమిటి అనేది మన భవిష్యత్ తరాల వారు గుర్తుంచుకుంటారు. కాబట్టి ఇలాంటి మహత్ అవకాశం మనకు లభించినందుకు మన జన్మ ధన్యమైందని తెలుసుకొని అయోధ్య రామ మందిరంలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న మహాపర్వదినాన్ని ఘనంగా జరుపుకుందాము. మనం జన్మని సార్థకం చేసుకుందాము. దయచేసి ఈ ప్రాణప్రతిష్ఠ రోజున అంటే జనవరి 22వ తారీఖున ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కదా, ఆ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న టైంలో అందరూ కూడా శ్రీరాముని నామము జపించండి. జై శ్రీరామ్.